హాయ్ ఫ్రెండ్స్, టార్డిగ్రేడ్ లేదా వాటర్ బేర్ జీవ ప్రపంచంలోనే ఇది ఒక అత్యద్భుతం. సుమారు ఐదు వందల ముప్పై మిలియన్ సంవత్సరాల నుండి భూమిపై వీటి మనుగడ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అంటే ఇవి డైనోసార్ల కన్నా ముందు నుండే ఈ నేలపై ఇప్పటికీ జీవిస్తున్నాయి. సున్నా పాయింట్ ఒక మిల్లీమీటర్ల నుండి ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల పరిమాణంలో ఉండే ఈ అతి చిన్న జీవులు మైనస్ రెండు వందల డెబ్బై రెండు డిగ్రీ సెంటీగ్రేడ్ల నుండి నూట యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ల అత్యధిక ఉష్ణోగ్రతల వరకు తట్టుకుని మరీ జీవించగలవు. అంటే ఎలాంటి వాతావరణం అయినా ఇవి జీవించడానికి అనుకూలంగానే ఉంటుంది అన్నమాట. రెండు వేల ఏడులో టార్డిగ్రేడ్లను అంతరిక్షంలోకి పంపినప్పుడు అవి అంతరిక్ష వ్యాక్యూమ్, సౌర వికిరణం మరియు తీవ్రమైన చలిని తట్టుకుని మరీ జీవించాయి. ఇది వాటి అసాధారణ శక్తిని నిరూపించింది. వీటి శక్తిని చూసిన శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోయారు. ఇంకా అత్యద్భుతమైన విషయం ఏంటంటే టార్డిగ్రేడ్లు తీవ్రమైన పరిస్థితులలో క్రిప్టోబయోసిస్ అనే స్థితిలోకి వెళ్ళిపోతాయి. ఇందులో అవి జీవక్రియలను దాదాపుగా పూర్తిగా నిలిపివేస్తాయి. ఈ స్థితిలో అవి ముప్పై నుండి నలభై సంవత్సరాల పాటు జీవించగలవు. ఎందుకంటే ఈ సమయంలో అవి దాదాపుగా సస్పెండెడ్ యానిమేషన్లో ఉంటాయి. తగిన పరిస్థితులు అంటే నీరు, ఆక్సిజన్ తిరిగి వచ్చినప్పుడు అవి సాధారణ స్థితిలోకి వచ్చి మళ్ళీ జీవించడం ప్రారంభిస్తాయి.